అంబ, అంబిక, అంబాలిక ఈ ముగ్గురు రాజకుమార్తెలను భీష్ముడు వీర స్వయంవరం నుండి అపహరించి హస్తినాపుర రాజు విచిత్ర వీరునికి పెళ్లి చేయటానికి తీసుకొచ్చాడు. అప్పుడు అంబ భీష్మునితో చెప్పింది, నేను ఇప్పటికే శల్యరాజుని నా భర్తగా ఎన్నుకున్నాను. దాంతో భీష్ముడు ఆమె మాటను గౌరవించి ఆమెను వదిలేశాడు. కానీ శల్యుడు యుద్ధంలో భీష్ముడి చేతిలో ఓడిపోయి అవమానానికి గురైనందువల్ల అంబను తిరస్కరించాడు. దాంతో అంబ భీష్ముని వద్దకు వెళ్లి నన్ను నువ్వే వివాహం చేసుకోవాలి అని అడిగింది. కానీ భీష్ముడు తన బ్రహ్మచర్య వ్రతం వల్ల నిరాకరించాడు. ఆ మండే ప్రతీకారం కోసం ఆమె తపస్సు చేసి శివుడి నుండి వాగ్దానం పొందింది. నీ తర్వాత జన్మలో నువ్వే భీష్ముని సంహారానికి కారణమవుతావు అని వరం పొందింది. అట్లా అంబ తర్వాత జన్మలో శిఖండిగా స్త్రీగా జన్మించింది. కానీ ఒక యక్షుని వరప్రభావంతో శిఖండి తరువాత నిజమైన పురుషుడిగా మారాడు. అదే వాగ్దానం శిఖండిగా పునర్జన్మ పొందింది. కానీ భీష్ముడు స్త్రీగా ఉన్నవారిపై, గతంలో స్త్రీగా ఉన్నవారిపై ఆయుధం పట్టను అని చెప్పి పంతం పూనాడు ఒకప్పుడు. అలా యుద్ధరంగంలో శిఖండి నిలబడగా అర్జునుడు శిఖండి వెనక నుండి బాణవర్షం కురిపించాడు. భీష్ముడు ప్రతిఘటించలేదు. ఎందుకంటే స్త్రీలపై నేను ఆయుధం ఎత్తను అని చెప్పి భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు. మహావీరుడు సరసైపై పడిపోయాడు. అలా అంబగా మొదలైన ప్రతీకారం శిఖండిగా భీష్ముని సంహారంతో ముగిసింది. ఇది కేవలం కథ కాదు, ఇది ధర్మం, కర్మ, విధి మనిషిని ఎలా వెంబడిస్తాయో చూపించే అద్భుత గాథ.